ఆచార్య చాణక్యుడి విధానాలు నేటికీ జీవితంలోని ముఖ్యమైన అంశాల్ని అర్థం చేసుకోవటంలో మనకు సహాయపడతాయి. స్త్రీలు విజయం సాధించటంలో సహాయపడడమే కాకుండా సమాజంలో వారి ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకోవటానికి సహాయపడే కొన్ని ప్రత్యేక లక్షణాల్ని ఆయన ప్రస్తావించారు. చాణక్యుడి ప్రకారం స్త్రీలలో కొన్ని లక్షణాలు ఉంటాయి, అవి వారిని అసాధారణమైనవిగా, ప్రభావవంతమైనవిగా చేస్తాయని తెలిపారు. ధైర్యం. ఆచార్య చాణక్యుడి ప్రకారం పురుషుల కంటే స్త్రీలకి ధైర్యం ఎక్కువ. అది సంక్షోభమైన లేదా సవాలైనా మహిళలు తమ సంకల్ప శక్తి, బలమైన నాయకత్వంతో ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. ఈ గుణం వారికి పురుషుల కంటే ఎక్కువ గౌరవాన్ని ఇస్తుంది. ఈ కారణంగా పురుషులు ఈ మహిళలకు నమస్కరిస్తారు. జ్ఞానం. చాణక్య నీతి ప్రకారం స్త్రీలు ఎక్కువగా తెలివైనవారు, ఆలోచనాపరులు. ఆమెకు ప్రతి సమస్యను తెలివిగా పరిష్కరించగల సామర్థ్యం ఉంటుంది. సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా సరైన పరిష్కారాన్ని కనుగొంటుంది. పురుషులు మార్గం కనుగొనలేనప్పుడు స్త్రీలు తమ ఆలోచన, జ్ఞానంతో వారిని నడిపిస్తారు. భావోద్వేగం. చాణక్యుడు కూడా స్త్రీలు స్వభావరీత్యా చాలా దయగల, భావోద్వేగపూరితమైన వారని చెప్పారు. వారి ఈ లక్షణం పురుషుల హృదయాల్ని తాకుతుంది. ధైర్యంతో పాటు వారి దయగల స్వభావం వారిని జన సమూహంలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఈ గుణం పురుషులకు తమ కఠినత్వాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టి వారి ముందు గౌరవంగా ప్రవర్తించేలా చేస్తుంది. స్వచ్ఛమైన హృదయం. చాణక్యుడు స్త్రీలు చాలా విశాల హృదయులు అని నమ్మాడు. క్షమించే మనస్తత్వం ఉన్న స్త్రీలు ఎవరిపైనా పగ పెంచుకోరు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల్ని క్షమించరు. ఈ గుణం వారిని అంతర్గతంగా బలంగా మార్చడమే కాకుండా సమాజంలోనూ గొప్ప గౌరవాన్ని కూడా సంపాదిస్తుంది. స్వచ్ఛత, విశాల హృదయం కలిగిన స్త్రీలు కూడా పురుషులు తమ అహాన్ని వదులుకోవటానికి ప్రేరేపిస్తారు.